ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని 169వ శ్లోక వివరణ. సవ్యాపసవ్య మార్గస్థ సర్వాపద్వినివారిణి స్వస్థ స్వభావమధురా ధీరా ధీర సమర్చిత. ముందుగా సవ్యాపసవ్య మార్గస్థ అంటే దక్షిణాచార వామాచార పద్ధతుల్లో సేవించబడుతూ ఉంటుంది అమ్మ అని అర్థం. పరమేశ్వరుని ఆరాధించే పద్ధతుల్లో రెండు మార్గాలు ప్రసిద్ధమైనవి, సవ్యము, అపసవ్యము. అవే సమయాచారము, వామాచారం. వీటిలో మళ్ళీ అనేక రకాలున్నాయి. సమయాచారాన్ని దక్షిణాచారం అనే పేరుతో ప్రస్తుతం వ్యవహరిస్తున్నారు. ఇది వేద సమ్మితమైన శిష్టాచారం. రెండవది వామాచారం. అది వేద బాహ్యమైంది, తాంత్రికమైంది. క్షీరసాగర మదన కాలంలో దేవతలు ఆచరించినది సమయాచారం, రాక్షసులది వామాచారం. సాధకుని యొక్క మానసిక ప్రవృత్తిని బట్టి ఈ ఆచారాలు ఉపదేశించబడ్డాయి. దక్షిణాచార వామాచారాల రెండు పరమేశ్వరుని అర్చించడానికే ఏర్పడ్డాయి. ఈ అర్చనా విధానం కోసం 64 తంత్రాలు ఉన్నాయట. ఈ రెండు మార్గాల్లోనూ పరమేశ్వరి సేవించబడుతూ ఉంది. కాబట్టి సవ్యాపసవ్య మార్గస్థ అనబడుతోంది అమ్మవారు. శ్రీచక్రార్చన చేసేప్పుడు కొన్ని ఆవరణాలలో దేవతలను సవ్యంగాను, కొన్ని ఆవరణలలో అపసవ్యంగాను అర్చించడం జరుగుతూ ఉంటుంది. అది ఎలాగంటే భూపురము, అష్టదళము, త్రికోణములను సవ్యంగాను, షోడశదళము, మన్వస్త్రము, బహిర్దసారము, అంతర్దసారము, అష్టకోణాలను అపసవ్యంగాను అర్చిస్తారు. బిందువునందు శివశక్తులు ఉంటారు. అక్కడ ఇంకే దేవతలు ఉండరు. కాబట్టి సవ్యము అపసవ్యము అనే ప్రసక్తి రాదు. ఈ రకంగా కొన్ని ఆవరణాల్లో సవ్యంగాను, కొన్ని ఆవరణాల్లో అపసవ్యంగాను అర్చన జరుగుతుంది. కాబట్టి పరమేశ్వరి సవ్యాపసవ్య మార్గస్థ అనబడుతుంది. సవ్య మార్గము వేద సమ్మతమైంది, సత్వగుణ ప్రధానమైంది. అపసవ్య మార్గం వేద సమ్మతం కానిది, రజోగుణ తమోగుణ ప్రధానమైంది. అయినప్పటికీ కూడా అమ్మవారి ఆరాధన ఈ రెండు మార్గాలను జరుగుతూనే ఉంది. వారి వారి యోగ్యతలను బట్టి, సంస్కారాలను బట్టి, శ్రద్ధాభక్తులను బట్టి అమ్మవారు ఇలా రెండు రకాలుగా ఆరాధించే వారికి కూడా అనుగ్రహాన్ని వర్షిస్తుంది. ఈ రెండు రకాల ఆరాధనల్లో కూడా ప్రధాన దేవతగా ఉండేది కాబట్టి అమ్మవారు సవ్యాపసవ్య మార్గస్థ అని చెప్పబడింది. తర్వాతి నామం సర్వాపద్వినివారిణి అంటే అన్ని విధాలైన విపత్తులను, కష్ట నష్టాలను పూర్తిగా నివారించినది అని అర్థం. ఆపదలు, కష్ట నష్టాలు విశ్వ ప్రణాళికల్లో భాగాలే.
మనము ఎలా సమస్యల్లో పడతామో తెలియచెప్పడానికే ఈ కష్టాలు నష్టాలు వస్తాయి. కానీ మన మీద అమ్మవారికి కోపము శత్రుభావము ఉండైతే కాదు. మితిమీరి తింటే ఏమవుతుందో తెలియచెప్పడానికి కడుపు నొప్పి, అజీర్ణ వ్యాధులు మొదలగునవి వస్తాయి. ఉన్న ఆదాయాన్ని మించి అప్పులు చేసి ఖర్చు చేస్తే ఏం జరుగుతుందో తెలియపరచడానికే అవమానాలు, జైలు శిక్షలు మొదలగునవి వస్తాయి. మనసు ఇంద్రియాలు కోరినవన్నీ కోరినట్లుగా వివేకరహితంగా తీర్చుకుంటే ఏమవుతుందో తెలియచెప్పడానికే ఆది వ్యాధులు వస్తాయి. తగిన జాగ్రత్తలు తీసుకోకుండా ప్రయాణాదులు చేస్తే ఏమవుతుందో తెలియచెప్పడానికే ఇబ్బందులు వస్తాయి. అంతే. అయితే అనుభవపూర్వకంగా ఈ సంగతి మనం గ్రహించుకునేట్లు చేసి అమ్మవారు మనలను వాటి బారి నుండి మనంతకు మనమే రక్షించబడేట్లుగా చేస్తుంది. అన్ని రకాల కష్టనష్టాలను, తాపత్రయాదులను విశిష్ట రీతిలో మిక్కుటంగా నివారించినది అని ఈ నామానికి అర్థం. దేవిని స్మరించే వారి అన్ని ఆపదలను పరమేశ్వరి తొలగిస్తుంది. అందుచేతనే అమ్మవారు సర్వాపద్వినివారిణి అనబడుతోంది. తర్వాతి నామం స్వస్థ, అంటే స్వస్వరూపమున చెక్కు చెదరగా ఉండునది అని. త్రిగుణాలతో పూర్తిగా ముడిపడి ఉండే సాధారణ జీవులందరికీ మార్పులు, చేర్పులు, కూర్పులు ఆరోగ్యపరంగా వస్తూ ఉంటాయి. తత్ఫలితంగా వడిదుడుకులతో కూడిన జీవితాన్ని గడపవలసి వస్తూ ఉంటుంది. ధైర్యస్థైర్యాలు కోల్పోవలసి వస్తూ ఉంటుంది. త్రిగుణాలకు అతీతంగా ఉండే అమ్మవారికి అటువంటి ఇబ్బందులు ఉండవు. స్వస్థితి చెడదు. తన్ను తాను తెలిసిన తనపై తనకు ఆధిపత్యం కలిగినది అవటం వల్ల ఈ స్వస్థితి చెక్కు చెదరదు. మనం కూడా గొప్పగా అనబడే విషయాల మీద కన్నా కూడా ఉపయోగకరమైన విషయాల మీద ఆసక్తిని పెంచుకోవాలి. చెడు నుండి మంచికి, అపరిపూర్ణత్వం నుండి పరిపూర్ణత్వానికి, అజ్ఞాన స్థితి నుండి వివేక స్థితికి మారితేనే ఈ స్వస్థితి మనకు కూడా దక్కుతుందన్నమాట. అమ్మవారికి ఈ స్వస్థత సహజ సిద్ధమైంది. మనసు స్వస్థితి యందు ఉండాలంటే సత్సాంగత్యము, సద్గోష్ఠి, సద్గంధ పఠనము బాగా దోహదపడతాయి. అయితే అవకాశాల కోసం ఎదురు చూసే దురాశ పరులకు ఈ స్వస్థితి రావడం చాలా కష్టమట. స్వస్థితి, స్వరాజ్యం, స్వర్గం ఇవన్నీ ఒకే స్థితిని గూర్చి చెప్పే మాటలే. సువర్గం అంటే మంచి వర్గం, అంటే బంధుమిత్ర పుత్ర కళత్రాదుల వర్గం చక్కనిదిగా కలవాడు స్వర్గంలో ఉన్నట్లే, స్వస్థుడు కూడా అయినట్లే అని చెప్తున్నారు. రకరకాల మనస్తత్వాలు గల ఎంతమంది మధ్య ఉన్నా తను ఏమాత్రం వారి ప్రలోభాలకు లోను కాకుండా తన యందు తానుండేవాడు స్వస్థితిలో ఉంటాడు. బాహ్యమైనవి ఏవి కూడా ఆ స్వస్థితిని మార్చలేవు. బావి నీళ్లు, కాలవ నీళ్లు, సముద్ర జలాలు ఇలా ఎన్ని రకాలుగా ఉన్నా వాటన్నింటిలో ఉండే HO తన తత్వాన్ని కోల్పోదు. తాను తానుగానే వాటిల్లో వేటిని అంటకుండానే ఉంటుంది. అలాగే స్వస్థుడు కూడా.
ఈ స్వస్థ వృత్తాన్ని గురించి చెప్పేవి నిజమైన శాస్త్రాలు. మిగతావి ఒక విధంగా నిరర్థకమే. స్వస్వరూపం వలె చెక్కు చెదరకుండా ఉండునది అని ఈ నామానికి అర్థం చెప్పుకోవచ్చు. తర్వాతి నామం స్వభావ మధుర అంటే స్వభావము తీయనైనదిగాను ఆహ్లాదకరంగాను ఉంటున్నది అని. ఆ దేవి యొక్క స్వభావమే కాదు, మాట మధురము, రూపం మధురం, చూపు మధురం, రూపం మధురం, వదనము మధురం. ఒకటేమిటి, ఆ పరమేశ్వరి అంతా మధురమే. ఆమె నుంచి అమృత ధారలు వర్షిస్తాయి. తన భక్తులకు ఎనలేని ఆనందాన్ని ఇస్తుంది. అదే బ్రహ్మానందం. అది అనిర్వచనీయము, అనుభవైక వేద్యం. తనను తలిచినంత మాత్రమే భక్తజన హృదయాల్లో ఆనందాన్ని కలుగజేయు స్వభావం కలది. అందుచేతనే అమ్మ స్వభావ మధుర అనబడుతోంది. స్వభావము ఎవరిది వారికి మధురంగానే ఉండవచ్చు, లేదా ఉందని అనిపించవచ్చు. కానీ ఇతరులకు అలా అనిపించినప్పుడే ఆ స్వభావం మధురమైంది అవుతుంది. అన్ని రకాలుగాను అందరినీ ఆహ్లాదపరిచేట్లు ఉన్నప్పుడే ఈ స్వభావం మధురంగా ఉన్నట్లు లెక్క, కానీ ఏదో ఒక విషయంలో కాదు. అమ్మవారి మాటలు, మార్గాలు, నడతలు, చేతలు, చూపులు, రూపురేఖలు అన్నీ మధురంగానే ఉంటాయి. అమ్మవారు స్వచ్ఛమైన బంగారంలాగా మధురమైన స్వభావం కలది. స్వభావ మధురాని మూడు రకాలుగా అంటే స్వభావమ ధుర అని మూడు భాగాలుగా చేయొచ్చు. స్వభ అంటే ఆత్మప్రకాశం, వమ అంటే వ్యక్తపరచడం, ధుర అనగా భరించినది, పోషించినది. తనదైన ఆత్మప్రకాశంతో సృష్టిని వ్యక్తపరిచి ఆ ప్రపంచాన్ని భరించి పోషించుచున్నది కనుక స్వభావ మధుర అనబడుతోంది. తర్వాతి నామం ధీర అంటే ధీరురాలు అని, పండితురాలు, ధైర్యవతి. ఆ పరమేశ్వరి 64 కళలయందు పాండిత్యం కలది. సజ్జనులకు ఉండవలసిన ధైర్యం, ఓర్పు, వాక్చాతుర్యం, బలం మొదలగు గుణాలన్నీ ఆమెకున్నాయి. అందుచేత ధీర అనబడుతోంది. భగవంతుడు భక్తుడు ఒక్కటే అన్నమాట. వీరిద్దరి మధ్య భేదం లేదు అనే అద్వైత బుద్ధి గలవారే ధీరులన్నమాట. అటువంటి ధీరుల రూపంలో ఉండేది కాబట్టి పరమేశ్వరి ధీర అనబడుతోంది. ఏది లేకపోతే మిగతావి అన్నీ ఉన్నా లాభం లేదో అది ధీరత్వం. ఈ ధీర లక్షణము లోపల నుండి వచ్చేదే కానీ బయట నుండి వచ్చేదైతే కాదు. విత్తనంలోంచి పెరిగే చెట్టులాగా ఉండాలి కానీ బయట నుండి గాలి ఊదే రబ్బరు బూరలాగా ఈ ధీర లక్షణము ఉండకూడదు. ఉంటే చెట్టులా వృద్ధి చెందదు, బ్రద్దలవుపోతుంది. ధీశక్తి, ధైర్యం, స్థైర్యం ఇవన్నీ అంతరంలో ఉండి బాహ్యంగా వ్యక్తమవుతాయి. మనలో పనిచేసే అమ్మవారే ధీర.
పరమహంసలకు ఈ ధీరగుణం ఉంటుంది. ధీరురాలు అని ఈ నామానికి అర్థం చెప్పవచ్చు. తర్వాతి నామం ధీర సమర్చిత, అంటే ధీశక్తి కలవారిచే చక్కగా అర్చింపబడినది అని. అంతర్ముఖులైన వారిచే పూజింపబడినది కాబట్టి ధీర సమర్చిత అనబడుతోంది. ఏ విషయంలో అయినా సమగ్రమైన జ్ఞానాన్ని ధీరులు దృఢమైన శ్రద్ధాసక్తులతో సాధిస్తారు. అందుచేత వాళ్ళు దర్శించినవన్నీ కూడా సంపూర్ణ సత్యాలవుతాయి. అటువంటి ధీరుల చేత సరైన విధానంలో అమ్మవారు అర్చింపబడుతుంది కాబట్టి ధీర సమర్చిత, ధీరుల చేత చక్కగా అర్చింపబడినది అని ఈ నామానికి అర్థం చెప్పుకోవచ్చు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః.